పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏమిటి, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రాలు ఏమిటి, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ప్రయాణ వివరాలు.
అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు స్వాగతం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శనివారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు శ్రీ క్రోధినామ సంవత్సరము, చైత్రమాసము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు అశ్విని కార్తీ ప్రారంభమవుతుంది రాత్రి పదకొండు గంటల తొమ్మిది నిమిషములకు. ఈరోజు లక్ష్మీ పంచమి, చాలా మహిమాన్విత రోజు. లక్ష్మీదేవి ఆరాధించడం వల్ల అధిక ధన విషయంలో ఇబ్బందులు తొలగుతాయి. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం ఆరు గంటల పదిహేను నిమిషాలకు అవుతుంది. ఈరోజు తిథి శుక్ల పంచమి, శ్రీ పంచమి అని కూడా, లక్ష్మీ పంచమి అని కూడా అంటారు. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు మృగశిర నక్షత్రము తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యోగము శోభ యోగము తెల్లవారుజామున నాలుగు ఇరవై ఒకటి, కరణము బాలవ సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు ఉంటాయి. ఈరోజు శుభ సమయాలు ఐదు గంటల సాయంత్రం ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు. కాకపోతే ఈరోజు రాహుకాలము ఉదయం తొమ్మిది నుంచి పది పదిన్నర వరకు, యమగండము ఒకటిన్నర నుంచి మూడు వరకు ఉంటుంది. ఇది ఆంధ్రదేశంలో పాటించరు. ఇకపోతే దుర్ముహూర్తము ఉదయం ఆరు నుంచి ఏడున్నర వరకు, ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు శనివారం రోజు ఉంటుంది. వర్జము ఈరోజు ఉదయం పది గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి పన్నెండు గంటల పదకొండు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు శనివారము కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన నీలాంజన సభావాసం రౌత్రం ఛాయమార్తండ సంభృతం తం నమామి శ్రేష్ఠ అనే స్తోత్రాన్ని ఇరవై ఏడు సార్లు జపం చేసుకోవడం కానీ పంతొమ్మిది సార్లు జపం చేసుకోవడం వల్ల కానీ శనిగ్రహ దోషాలు తొలగుతాయి. అలాగే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి ధరణి గర్భ సంభూతం విద్యుత్గా సమప్రభం కుమారం శక్తిహస్తం తమ్మంగళం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని, కుజగ్రహ స్తోత్రాన్ని కూడా ఇరవై ఏడు సార్లు జపం చేసుకుంటే మంచిది. దీనివల్ల కుజగ్రహ దోషాలు తొలగుతాయి. ఈరోజు శనివారము దుర్ముహూర్తంలో అనగా ఆరు గంటల నుంచి ఏడు ముప్పై ఆరు వరకు ఉంటుంది కాబట్టి ఈ సమయంలో ఆంజనేయ స్వామి తమలపాకులో వెన్నవేసి అష్టోత్తర శతనామార్చన చేయడం, అలాగే హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల శనిగ్రహ దోషాలు తొలుగుతాయి, అనారోగ్య సమస్యలు తొలగుతాయి, అలాగే శత్రుబాధలు కూడా తొలగుతాయి. ఈరోజు చేసే ప్రత్యేక రెమెడీ ఇదే అన్నమాట. వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము, వెంకటేశ్వర గోవింద నామాలు పారాయణం చేసుకోవడం, వెంకటేశ్వర అష్టోత్తర శతనామ స్తోత్రం పారాయణ చేసుకోవడం, లేకుంటే సుప్రభాతం పారాయణ చేసుకోవడం చేసుకోవడం ఉదయమే చేసుకోవడం వల్ల కూడా శనిగ్రహ దోషాలు తొలగుతాయి. ముఖ్యంగా శని దోషానికి గాను శని నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం ఒకటి, విష్ణు దేవాలయాలను, వెంకటేశ్వర దేవాలయాన్ని దర్శించుకోవడము, అలాగే ఆంజనేయ స్వామి ఆరాధించుకోవడం, హనుమాన్ చాలీసా సాయంకాలంలో పదకొండు సార్లు పారాయణ చేసుకోవడం, ఉదయం ధర్మోత్తంలో కూడా కనీసం పదకొండు సార్లు చేయగలిగితే మంచి, చేయలేకపోతే కనీసం ఒకటి రెండు సార్లు మూడు సార్లు అన్నా చేసుకోండి. దానివల్ల ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వస్తుంది. క్రీడల్లో రాణించాలన్నా, శత్రుబాధలు తొలగాలన్నా, అనారోగ్య సమస్యలు తొలగాలన్నా కూడా వివాహ ప్రయత్నాల్లో ఆలస్యమవుతున్న ఈ ఆంజనేయ స్వామి ఆరాధన అధిక శుభఫలితాలను ఇస్తాయి. ఇకపోతే ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి తారాబలం ఈ విధంగా ఉంది. అశ్విని మఘ మూల నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది, బాగాలేదు. భరణి పూర్వఫల్గుని పురుష నక్షత్రాలకు క్షేమతార కాబట్టి బాగుంది. మృగతిక ఉత్తర ఫల్గుని ఉత్తర నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. రోహిణి హస్త శ్రవణ నక్షత్రాలకు సంపత్తార కాబట్టి బాగుంది. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు జన్మతార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్ర పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది. పురుష పునర్వసు పుష్యమి పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు మిత్రతార కాబట్టి బాగుంది. ఇతర విషయాల్లో పంచుకోవచ్చు. ఆశ్లేష జ్యేష్ఠ పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు నైతంతార కాబట్టి బాగాలేదు. ఈరోజు ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు సాధనతార అవుతుంది కాబట్టి వ్యాపార సంబంధ విషయంలోనే ఏమైనా పనులు చేసుకోవచ్చు. ఈ రకంగా తారాబలం ఉన్న నక్షత్రాలు. ఇకపోతే ఈ చంద్రబలం ఉండే రాశులు ఏంటంటే ఈరోజు చంద్రబలము మేషరాశికి, మిథున రాశికి, సింహరాశికి, కన్యా రాశికి, ధనుస్సు రాశికి, మకర రాశికి చంద్రబలం బాగుంది. తారాబలం బాగుంది, చంద్రబలం బాగుంటే శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని, ధరణి కుజగ్రహం సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకొని పనులు ప్రారంభించుకుంటే ఆ పనిలో విజయం లభిస్తుంది. ఈరోజు పుట్టిన శిశువుల యొక్క శాంతి వారి పరిస్థితి ఈరోజు మృగశిర నక్షత్రం కాబట్టి కుజగ్రహంతో శిశువుల జీవితం ప్రారంభమవుతుంది. కుజగ్రహ మృగశిర నక్షత్రానికి శాంతులు ఏంటో పరిశీలి. ఈ మృగశిర నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ ఎలాంటి దోషం లేదు, శుభప్రదము. పురుషుడు పుట్టిన ధనవంతుడు, ఉత్సాహవంతుడు, శత్రువులను జయించేవాడు, భూ స్థిరాస్తులకు సంబంధించిన వ్యాపారం చేసేవాడు, పెద్ద పెద్ద కార్యములు సాధించేవాడు, సైన్యాధిపతి, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేవాళ్ళు, అండర్ గ్రౌండ్ మైన్స్లో, అండర్ గ్రౌండ్స్ మెరైన్ సముద్రంలో పనిచేసే వాళ్ళు అవుతారు, సిబిఐ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు అవుతారు. స్త్రీ పుట్టి సౌందర్యవంతురాలు, సంతోషం కలది, గౌరవ ప్రతిష్టలు కలది, ధర్మకార్యం చేయది, పుత్ర సంతానం కలిది అవుతుంది. ముఖ్యంగా వీళ్ళు భూసంబంధ భూకారకుడు కాబట్టి రియల్ ఎస్టేట్ బిజినెస్లో వీళ్ళు బాగా రాణిస్తారు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, సీక్రెట్ సర్వీసెస్లో కూడా రాణిస్తారు. సైన్యాధిపతులుగాను ఉంటారు వీరు. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసులు శనివారం తూర్పుకు వారసులు అవుతుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణించకూడదు. తూర్పు వైపు ప్రయాణిస్తే పనులు కావు కాబట్టి వాయిదా వేసుకోవడం. తూర్పు శనివారం దక్షిణ వైపు ప్రయాణం చేస్తే ద్రవ్యలాభం నల్లాభం ఉంటుంది కాబట్టి ముందుగా వెళ్ళి దక్షిణ వైపు ఏదైనా పనులు ఉంటే పనులు చూసుకొని ఆ తర్వాత తూర్పు వైపు వెళ్ళి ఆ పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈ విషయాన్ని గమనించగలరు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.